Hello friends, welcome to Nannakuchi channel. ఈరోజు పొడుపు కథ ఏంటో చూద్దామా? నీటిలోనే జననం, బయటికి వస్తే మరణం, తినేవారికి ఇంపు, తినని వారికి కంపు, ఎవరిని? ఏంటబ్బా ఇది? మీకేమైనా ఆన్సర్ తెలుసా? ఆన్సర్ తెలిస్తే కింద కామెంట్ చేయండి. ఇంకా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఆన్సర్ ఏంటో చూద్దామా? ఆన్సర్ ఏంటంటే చేప, ఫిష్. అండ్ రెండో పొడుపు కథ ఏంటో చూద్దామా? పచ్చని అంగీ పిల్లోడిని గడ్డిలో నిద్రపోయాను, అంగీ రంగు మారగా గంపలో సంతకుపోయాను. ఏంటబ్బా అది? పచ్చని డ్రెస్ వేసుకున్న పిల్లోడంట, గడ్డిలోనే నిద్రపోయాడంట. కలర్ చేంజ్ అవ్వగానే సంతలో వెళ్ళా సంతకెళ్ళాడంట గంపలో. ఏంటబ్బా అది? మీకేమైనా ఆన్సర్ తెలుసా? Two one. ఆన్సర్ ఏంటంటే బొప్పాయి, పైనాపిల్, బొప్పాయి ఈ రెండు వస్తాయి. అండ్ మూడో పొడుపు కథ ఏంటో చూద్దామా? చెయ్యని కుండ పోయని నీరు, వెయ్యని సున్నం తీయగ నుండు. ఏమిటబ్బా అది? చెయ్యని కుండంట, అందులో పొయ్యని నీరంట, వెయ్యని సున్నమంట, తీయగా ఉంటుందంట. మీలో ఎంతమందికి ముందే ఆన్సర్ తెలుసు? ఆన్సర్ తెలిస్తే కామెంట్లో ఎస్ అని టైప్ చేయండి. ఆన్సర్ ఏంటో చూద్దామా? ఆన్సర్ కొబ్బరికాయ. నాలుగో పొడుపు కథ ఏంటో చూద్దామా? ఈరోజు నాలుగో పొడుపు కథ ఏంటంటే ఇంతిన్ ఇంతింతాకు ఇంపైన ఆకు, రాజులు మెచ్చిన రత్నాల ఆకు. ఏంటబ్బా అది? ఇంతింతాకు ఇంపైనాకు, రాజులు మెచ్చిన రత్నాల ఆకు. మీలో ఎవరికైనా ముందే ఆన్సర్ తెలుసా? సరే, ఆన్సర్ ఏంటో చూసేద్దాం. ఆన్సర్ ఏంటంటే తమలపాకు. ఐదో పొడుపు కథ ఏంటో చూద్దామా? ఇవాళ ఐదో పొడుపు కథ ఏంటంటే జానెడు ఇంట్లో మూరెడు కర్ర. ఏంటబ్బా అది? జానెడు ఇంట్లో మూరెడు కర్ర అంట, చిన్న ఇంట్లో పెద్ద కర్ర అంట. ఏంటో చూద్దామా? మీకు ఈ వీడియోస్ నచ్చినట్లయితే మీ పిల్లలకి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే, ఇప్పుడు మనం ఆన్సర్ చూసేద్దాం ఈ పొడుపు కథకి. ఆన్సర్ ఏంటంటే కుండలో గెరిటె. అండ్ లాస్ట్ పొడుపు కథ ఏంటో చూద్దామా? ఇవాళ లాస్ట్ పొడుపు కథ ఏంటంటే తోలు నలుపు తింటే పులుపు. ఏంటబ్బా అది? మీలో ఎంతమందికి ముందే ఆన్సర్ తెలుసు? సరే, మీకు ఆన్సర్ ముందుగానే తెలిసినట్లయితే కింద కామెంట్లో రాయండి. ఇందులో మీకు ఎన్ని పొడుపు కథలకు ఆన్సర్స్ తెలుసో కూడా నెంబర్ కామెంట్ చేయండి. సరే, ఇప్పుడు ఆన్సర్ ఏంటో చూసేద్దామా? చింతపండు. Thank you.